దీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా పద్మావతమ్మ. సిరులను ఇచ్చే శ్రీలక్ష్మి, సౌభాగ్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి.
వీడియో తీరా.
వీడిది.
నుదుటున కుంకుమ తిలకముతో రావమ్మ తల్లి రావమ్మ, పద్మావతమ్మ రావమ్మ.
అక్కని దీపోరా నాన్న. పట్టుకోరా.
సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నుదుటున కుంకుమ తిలకముతో రావమ్మ తల్లి రావమ్మ, పద్మావతమ్మ రావమ్మ.
పచ్చ చీర కట్టి పచ్చ రైకే తొడిగి పచ్చటాకుల కట్ట చేతబట్టి, పచ్చటాకుల కట్ట చేతబట్టి, జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. పౌడియో తప్పుల పాది ఒత్తులు వేసి పాది ఒత్తుల దీవెనెందుగలరు, పాది ఒత్తుల దీవెనెందుగలరు. జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. అమరిద్దు కేదారి గౌరమ్మకు, అమరిద్దు కేదారి గౌరమ్మకు, జయ జయ మంగళం నిత్య శుభమంగళం. ఎర్ర చీర కట్టి ఎర్ర రైకే తొడిగి ఎర్రటాకుల కట్ట చేత బట్టి, ఎర్రటాకుల కట్ట చేత బట్టి, జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
చాలా వణుకుతుంది బాబు.
ఎండియో తప్పుల ఏడు ఒత్తులు వేసి ఏడు ఒత్తుల దీవెనెందుగలరు, ఏడు ఒత్తుల దీవెనెందుగలరు. జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
అంకుల్ పాడండి మీరు ఇక.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
అంకుల్ పాడండి.
పాడే.
మంగళం సదాశివుని రానీవే మా గౌరీ దేవి, మంగళం సదాశివుని రానీవే. పొంగు శివ భక్తులందరూ మంగళప్రదమైన హారతి నిండు వేడుక తోడ నీకు నీతి తప్పక చేదురమ్మ. మంగళం సదాశివుని రానీవే మా గౌరీదేవి, మంగళం సదాశివుని రానీవే. ముగ్గురికి తల్లి ఓయమ్మ, ఆ యుగమునందు మూలమైన శక్తి ఓయమ్మ. భక్తితో నిన్ను కొలిచే వారికి శక్తి ఫలములు ఇచ్చే తల్లివి.
యశు హనుమాన్ వచ్చింది చూడుకోరా.
మంగళం సదాశివుని రానీవే మా గౌరీదేవి, మంగళం సదాశివుని రానీవే. ధరణి లోపల బొట్ల పల్లిలో రాముని కృపచే దాసులను రక్షించితివమ్మ.
మమ్మీ మమ్మీ అల్ల
బ్యాగ్ లోపల పెట్టండి.
వాసిగా శివరాజదాసుడు దోషులకు ఉపదేశం అడిగితే శేషతీర్థ ప్రసాదమాని పలికింది శ్రీ తల్లివమ్మ.
ఉంది నూనె.
మంగళం సశివుని రానివే మా గౌరీదేవి, మంగళం సశివుని రానివే. దక్షయాగం బ్రహ్మ కూతురువే, పరమేశ్వరునికి పార్వతీవై నిలిచి ఉంటివా. శిక్ష తోడుత మోక్షయాగము సాక్షి చేసి యమల పర్వతమందు నిలిచిన గౌరీదేవి, మంగళం సశివుని రానివే మా గౌరీదేవి, మంగళం సశివుని రానివే. అందరికీ సుందరివమ్మ, ఆ యుగమునందు మూలమైన శక్తి ఓయమ్మ. భక్తితో నిన్ను కొలిచే వారికి శక్తి ఫలములు ఇచ్చే తల్లివి. మంగళం సశివుని రానివే మా గౌరీదేవి, మంగళం సశివుని రానివే.
అయిపోయిందా?
అవును గుడి.
దాంట్లో ఏం చేస్తారు మీరు?
చూపించు.
గంట కొట్టాం.
మేము కొడతాం, నువ్వు కూడా చూపించు.
అటుకప్పుడు
అన్నే ఉంది కానీ ఇగో ఇక్కడ ఉంది ప్యాకెటా?
ప్యాకెట్ లేదా?
ఇగో ఇక్కడ ఉంది.
రెండు వేసి
ఇప్పుడే. లేట్ కాకుండా టైంకి అంతే కట్టి అయిపోయింది. టైంకి అయితే వస్తుంది అన్న.
ఎవరు ఏ ఆడికి పోయినాం కదా బావ సాతలు.
పిలిచిన కాడికి పోతూనే ఉండాలి.
ఇక మరి తప్పదు కదా.
అమ్మో చిక్కు.
జేజ మొక్కు. మొక్కినా?
దానికి ఇంత లేట్ అయింది. నీ కొరకు ఆగినంతసేపు. నాకేమో జర కావాలంటే ముందర అంటే వాళ్ళ కాడికి పోయి.
నీది లేట్గానే అవుతుంది కదా అక్క.
నాకు జర లేట్ అవుతుంది తప్ప ఏం చేయలేను. ఇక అలాగా.
సాతి తొందరగా అవుతుంది అనుకున్నా.
కానీ ఇంక జర లేట్ అయింది నాకు ఈసారి.
ఓ ఇప్పుడు 11 గంటలకు అయిపోతుంది ఆమె.
అప్పుడు ఆడ ఉన్నప్పుడు తొందరనే.
మళ్ళీ ఆయన నైట్ వస్తారు, వర్షం వస్తుంది, ఏం చేసుకున్నారు?
రండి అందరూ అక్షంతలు వేసి దండం పెట్టుకో.
లేచి దండం పెట్టుకున్నారు.
పోండి.